చా, మీ దగ్గర ఏ శిల్పాలు కూడా ఉన్నాయి ఆర్కియాలజీ గారు?
ఆర్కియాలజీ? అతనెవరు? అది నేనే.
మాకు తెలుసు.
హాస్పిటల్ ఇంత దూరం ఉన్నా ఇక్కడి దాకా వచ్చారేంటి?
పరిస్థితి రీత్యా రావాల్సి వచ్చింది. అవును, బ్యాడ్ హ్యాబిట్స్ బనీను డ్రాయర్ లాంటివి అన్నారు, మరి ఇదేంటి?
ఇవి బ్యాడ్ హ్యాబిట్స్ కింద రావు బాబు.
ఆ. ఆ? మరి చేంజ్ ఓవర్.
చిన్న చేంజ్ ఓవర్, రిలాక్సేషన్.
మరి ఊటీ తవ్వకాలు అనేవారు?
పని చేయాలంటే ఊటీ, రిలాక్స్ అవ్వాలంటే కోటి.
ఓహో, గ్రహాలు బ్యాండ్ మారేతో ఖుదా క్యా కరేగా అని సామెత ఉంది, ఐడియా ఉందా?
You mean band madam?
Yeah, ఇప్పుడు ఐడియా వస్తుంది రండి.
No idea.
ఇంట్లో అంత అందమైన భార్యను పెట్టుకునే ఏం పాడు పనులు సార్?
ఇంట్లో ఉన్న టీవీల్లో కూడా సినిమాలు వస్తాయి కదా అని థియేటర్కి వెళ్ళటం మానేస్తావా బాబు?
ఆ?
హోమ్ థియేటర్ హోమ్ థియేటరే, మల్టీప్లెక్స్ మల్టీప్లెక్సే.
ఛా.
చాగాదు బాబు, నీకు విషయం చెప్పనా?
ఆ.
భార్య.